ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
అయ్యాకే కదా ఇక్కడ ల్యాండ్ అయ్యారు. సో ఇందాక మనకు సూపరింటెండెంట్ గారు చెప్పినట్లు, మేడం వాళ్ళు చెప్పినట్టుగా, గాంధీగా ఉన్న కాలేజ్ మరి ఈ మధ్యకాలంలో నేను చూడలేదు. మెడికల్ కాలేజ్ ఉంటుంది, ఫర్దర్ ఫ్యూచర్లో మీరు చూస్తారు. సో మేము టూ త్రీ థింగ్స్ చెప్పడం కోసం రావడం జరిగింది. ఫస్ట్ థింగ్, ఇంటర్ అయిపోయింది, నీట్ వచ్చేసింది. ఎన్ని నెలలు అయింది? ఏ రోజు రాగా ఎంజాయ్ చేశారు? Netflix, Prime, Jio Star, what not, everything అన్నీ అయిపోయినాయి. సో మళ్ళీ ఫామ్లోకి రావాలి, లేకపోతే ప్లేయర్గా స్టూడెంట్గా ఫెయిల్ అయిపోతాం. ఈ ఫైవ్ అంటే మీరు ఈ five and half years course lakhs members రాశారు NEET exam throughout the country. Only one ల్యాకే throughout the country select అయింది, అంటే ఫైవ్ పర్సెంట్. అంటే మీరు జమ్మే కదా దాంట్లో, అది కంటిన్యూ చేయకపోతే మరి పీజీ సీట్స్ ఎన్ని? డాక్టర్ అయిపోయినా అంటే ఫ్యూచర్ బ్లాక్ బోర్డ్, ఇంకేం కనబడి. ఇక్కడైతే మాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. బట్ నేను మీకు చెప్పేది, సపోజ్ మీరు వెళ్తున్నారు, మెస్కి వెళ్తున్నారు, సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఎవరో పిలుస్తారు, నీ పేరేంటి అని అడుగుతారు, అంతే, ఏం అడగరు. అప్పటికే ఇంకా నెత్తి మీద కుండ పెట్టుకున్నట్టు ఏం చేస్తే ఇంకెవ్వరు మాట్లాడించారు మిమ్మల్ని. సో ఇంట్రడక్షన్ కి ర్యాగింగ్ కి చాలా తేడా ఉంటుంది. సీనియర్స్ సపోర్ట్ లేకుండా ఏ ప్రొఫెషన్ కాలేజ్లోనన్నా మనం ముందుకెళ్ళలేం. Not only medicine, engineering అయినా ఏదైనా సరే వాళ్ళ సపోర్ట్ ఉండాలి, వాళ్ళ గైడెన్స్ ఉండాలి. ఏం రికార్డ్స్ ఉంటాయి, ఏం ఎగ్జామ్స్ ఉంటాయి, ఏ ఎగ్జామ్ ఎట్లా చదవాలి, ఏ టీచరు, I mean A faculty ఇక్కడే సార్ట్ అవుట్ చేసుకోండి. లేదు మేజర్గా ఉంది అంటే మీరు మీ పేరెంట్స్ కూడా చెప్పొచ్చు. సో మీరు కాల్ చేసినా కూడా సరిపోతుంది. సో దాంట్లో మాత్రం మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. కాలేజ్లో హ్యాపీగా చదవచ్చు, హ్యాపీగా తిరగవచ్చు. నెక్స్ట్ వచ్చి మనకి ఇంటర్ వరకు ఎట్లుంటుంది? చాలా ప్రొటెక్టివ్ లేయర్లో ఉంటాం మనం. లైఫ్ సైకిల్ ఆఫ్ బటర్ఫ్లై అంటే నాకంటే మీకు ఎక్కువ తెలుసు, నేను సైన్స్ స్టూడెంట్ కాదు, మ్యాథ్స్ స్టూడెంట్. సో ఆ ప్యూపా స్టేజ్ నుంచి బటర్ఫ్లై స్టేజ్ ఆ మధ్యలో చూసుకోవాలి. లేదంటే అన్నెసరిగా బ్యాడ్ థింగ్స్కి మనం డీవియేషన్, డిస్ట్రాక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంట్లో మీ అందరికీ తెలుసు, బూజింగ్, సిగరెట్ తాగడము, ఇంకా బియాండ్ that drugs, friends అలవాటు చేయడము. సో చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, డిసిప్లిన్ లేకపోతే సక్సెస్ అనేది రాదు. హార్డ్ వర్క్ ఓకే, కానీ మనకు సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఉండాలి ఖచ్చితంగా, ఎస్పెషల్లీ గర్ల్స్కి. ఎందుకంటే కాలేజ్లో చూస్తున్నట్లయితే ఈ ప్రొఫెషనల్ కాలేజెస్లో సెవెంటీ పర్సెంట్.